అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే మనస్సును సమయమునకు అనుకూలపరిచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ధ్యానించిన వాక్యం ప్రకారం మా బ్రతుకులను మా జీవితంలో మార్చుకునే ధన్యత కృప మాకు దయచేయమని మమ్మల్ని మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు, క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు, క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, వందనం మెస్సయ్యా, వందనం యేసయ్యా, వందనం మెస్సయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు. మొదటి దినవృత్తాంతంలో మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయము వంశావళుల పేర్లు రాయబడి ఉన్నాయి. ఆదాము, షేతు, ఎనోషు, కెయినాను, మహలేలు, ఎరేదు, హనోకు, మెతూషెలే, లెమెకు, నోవాహు, షేము, హాము, యాపెతు వీళ్ళ వంశాలు వ్రాయబడి ఉన్నాయి. యాపెతు కుమారులు గోమెరు, మాగోగు, మాదాయి, యావాలు, తుబాలు, మెషెకు, తిరసు, అమ్ము అనువారు. గోమెరు కుమారులు అష్కనజు, రిఫతు, తొగర్మ. యావాను కుమారులు ఎలీషా, తర్షీషు, కిత్తీము, దోదానీము. హాము కుమారులు కూషు, మిస్రాయిము, పూతు, కనాను. కూషు కుమారులు షెబా, హవీలా, సప్తారాయమ, సప్తాక. రయమ కుమారులు షబదాను, కూషు నిమ్రోదు కనెను. ఇతడు భూమి మీద పరాక్రమశాలులో మొదటివాడు నిమ్రోదు. లూదియాను, అనామీయులు, రెహబీములు, నఫ్తుహీలు, పత్రుసీయులు, ఫిలిష్తీయులు వంశకర్తలైన కమ్లహీయులు, కఫ్తోరీములు మిస్రాయిము సంతతివారు. కనాను తన జ్యేష్ఠ కుమారుడైన సీదోనును హేతును కనెను. యెబూసీయులు, అమోరీయులు, గిర్గాషీయులు, హివ్వీయులు, అర్కీయులు, సీనీయులు, అర్వదీయులు, శమరీయులు, హమాతీయులు అతని సంతతివారు. వంశావళులు వ్రాసి ఉంచారు ఈ యొక్క మొదటి దిన వృత్తాంతం మొదటి అధ్యాయములు. అందరికీ షలోం.